నిరుపేద మహిళకు వీల్ చైర్ అందించిన కడియపులంక ఉప సర్పంచ్ రాంజీ. సమాజానికి స్ఫూర్తినివ్వడం కోసం చేసే చిన్న పనైనా పెద్ద ఫలితాన్నే ఇస్తుంది. కొందరికి చిన్న పనులే పెద్ద భవిష్యత్ను అందిస్తాయి. కడియం మండలం కడియపులంక ఉప సర్పంచ్ పాటంశెట్టి వెంకటరామారావు రాంజీ ఒక పక్క తన బాధ్యతలను నిర్వర్తిస్తూనే మరోపక్క నేనున్నానంటూ అభాగ్యులకు భరోసా కల్పిస్తున్నారు. కడియపులంక పంచాయతీ పరిధి బుర్రిలంకకు చెందిన దేవగుప్త సత్యవతి అనే మహిళ నడవలేని పరిస్థితిలో ఉన్నట్లు స్థానికుల ద్వారా తెలుసుకున్నారు. మానవతా దృక్పథంతో ఆలోచించిన ఆయన ఆ మహిళకు సౌకర్యంగా ఉండే విధంగా వీల్ చైర్ను కొనుగోలు చేశారు. తన క్యాంపు కార్యాలయం వద్ద స్థానిక నాయకుల సమక్షంలో సత్యవతి కుటుంబ సభ్యుల మధ్య వీల్ చైర్ను ఆమెకు అందజేశారు. తన బాధను అర్థం చేసుకుని వీల్ చైర్ సమకూర్చడంపై సత్యవతి ఆనందం వ్యక్తం చేశారు. వీల్ చైర్ వలన నా మీద నాకు నమ్మకం ఏర్పడిందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ వార్డు సభ్యుడు కట్టా శివ, జిల్లా పార్లమెంటరీ టీడీపీ సెక్రటరీ బండి నాగమణి, పట్టా బాలు, వారా నగేష్ తదితరులు పాల్గొన్నారు.